గొర్రెల పంపిణీ పథకం కేసులో ఈడీ అధికారులు బాధితుల స్టేట్మెంట్ రికార్డు చేశారు. హైదరాబాద్ బషీర్బాగ్లోని ఈడీ ఆఫీసులో ఈ మేరకు బాధితులు వాంగ్మూలాలు నమోదు చేశారు. 2015లో అప్పటి ప్రభుత్వం గొర్రెల పంపిణీ పథకం ప్రారంభించి వేల మంది లబ్ధిదారులకు దాదాపు 4 వేల కోట్ల విలువైన జీవాలను పంపిణీ చేసింది. లబ్ధిదారులకు పంపిణీ చేయాల్సిన గొర్రెలకు కేటాయించిన నిధుల్ని పక్కదారి పట్టించారని ఏసీబీ ప్రాథమిక దర్యాప్తులో తేలింది. ఈ కేసును సుమోటోగా తీసుకున్న ఈడీ మరిన్ని వివరాల కోసం దర్యాప్తు చేస్తోంది.
గొర్రెలు అన్ని సెలక్షన్ చేసుకుని మొత్తం 133 యూనిట్లు గొర్రెలు తీసుకున్నారు. 5 రోజుల నుంచి 6 రోజుల వరకు మీ అకౌంట్లో డబ్బులు పడిపోతాయని మాకు ప్రకాశం జిల్లా ఎల్లల చెరువులో పాయింట్ పెట్టాం అని తీసుకున్నారు. తీసుకొని ఇంకా మా అకౌంట్లు పెట్టకుండా వాళ్ళ అకౌంట్లో పెట్టుకొని అమౌంట్ వాళ్ళే డ్రా చేసుకొని మమ్మల్ని తిప్పుతా ఉన్నారు. అది మేము రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాం, మాకు ఎట్టోసారి న్యాయం చేయాలని.
మా 1,58,000 కాడికి 28 యూనిట్లు కావాలండి. మేము ఇంటికాడ మేపుకునే జీవాలు వాళ్ళు వచ్చాడు కానీ వేసాము. డబ్బులు 5 రోజులు 6 రోజులకు వస్తాయని చెప్పారు. తర్వాత అకౌంట్ తప్పు ఉందని, అకౌంట్లో ఆదాయ నెంబర్లు తప్పు ఉన్నాయని, ఆదాయ కార్డు నెంబర్ తప్పు ఉందని ఇలా మోసం చేసి 2 నెలలు గడిపారు. ఆ తర్వాత మేమంతా ఇక్కడికి వచ్చాము. ఏసీబీ ఆఫీస్ కాడికి వచ్చి కేసు పెట్టడం అయింది. ఊర్లో అప్పులు చేసి అల్లా ఇచ్చాము. దానితో పొలాలు అమ్ముకున్నాము. మా డబ్బులు మాకు వస్తే మేము బాగుపడతాము, లేదంటే ఇంక అడుక్కు తినాల్సిన పని వచ్చింది.